ఇక్కడ రియల్ ఎస్టేట్ వల్ల చాలా డిస్ప్యూట్స్ వచ్చింది మాకు అందుకే ప్రజలందరినీ కూడా కోరటం ఏమంటే మాకు ఇప్పుడు స్పందన అని ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది స్పందన ద్వారా లేకపోతే ఈ వాట్సాప్ నంబర్ ఉంది మా దగ్గర అది కాకుండా డైలీ ఒక సిపి ప్రోగ్రామ్ సో ఈ ప్రోగ్రామ్ ని వినియోగించుకొని వాళ్ళు ఇటువంటి అన్ని కూడా మా దృష్టికి తీసుకొస్తే అవతలపక్క ఉన్న పార్టీ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా ముందుకు పెట్టి ఒక కమిటీ ప్రీలిటిగేషన్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆర్డీ గారు ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఉంటారు అది కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉంటారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలో ఈ విధంగా ఏదైతే డిస్ప్యూట్స్ ఇక్కడ ల్యాండ్ డిస్ప్యూట్స్ తర్వాత రియల్ ఎస్టేట్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఏదైతే పెరిగిపోయి ఉందో ఆ దానికి సంబంధించిన డిస్ప్యూట్స్ అన్ని కూడా ప్రజలు మా దృష్టికి స్పందన ద్వారా లేకపోతే వాట్సాప్ నంబర్ నైన్ ఫోర్ నైన్ డబుల్ త్రీ ట్రిపుల్ త్రీ డబుల్ సిక్స్ ట్రిపుల్ త్రీ నైన్ ఫోర్ నైన్ ట్రిపుల్ త్రీ డబుల్ సిక్స్ డబుల్ త్రీ ఈ నంబర్ కి వాళ్ళు పోస్ట్ చేయవచ్చు వాట్సాప్ నంబర్ వెంటనే మేము స్పందిస్తాం దాని మీద ఈ విధంగా ఈ విధంగా ఇష్యూస్ అన్ని కూడా మనం సార్ట్అట్ చేసుకోవచ్చు ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఈయన మీద మా సిసిటిఎన్ఎస్ డేటాబేస్ లో కూడా వెతుకుతున్నాము ఇంతకుముందు ఆఫెండర్ గా లేకపోతే ఎనీ అదర్ యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఉందా లేదా అని ఇప్పుడు దాకా దృష్టిలో రాలేదు బట్ ఇతర అదర్ డేటాబేస్ అన్ని కూడా సర్చ్ చేసేసి ఆర్ ట్రైంగ్ టు ఫైండ్ అవుట్ ఫైండ్ అవుట్ హిస్ ప్రెసెంట్ లొకేషన్ బట్ మన సిటీ నుంచి అయితే బయట వైపు వెళ్ళినట్టు సిసిటీవీ సిటీవీ ద్వారా ఆధారాల ద్వారా తెలిసింది సో దాట్ ఈస్ ఇట్ ఫ్రమ్ మై సార్ నేమ్స్ ఇప్పుడు ఎందుకు చేయలేదు అంటే ఇది బికాస్ ఇట్ ఈస్ అండర్ ఇన్వెస్టిగేషన్ వి డోంట్ వాంట్ ది ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఐడెంటిఫైడ్ అండ్ ది ది టీమ్స్ ఆర్ ఆన్ ద లుక్ ఔట్ ఫార్ దట్ అక్యూస్డ్ ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ ఇన్క్లూడింగ్ ఎయిర్పోర్ట్స్ రైల్వేస్ రైల్వే ఎందుకంటే ఆయన బుకింగ్ చేసినట్టు కూడా ఆధారాలు అన్ని కూడా దొరికిపోయాయి మాకు సో బుకింగ్ చేసిన టైమ్ డేట్ ఏ బ్యాంక్ అదంతా కూడా ఆధారాలు అన్ని కూడా దొరికిపోయాయి కాబట్టి అదంతా చేస్తున్నాం ఇప్పుడు ఇదంతా కూడా బహిరంగ బయట ప్రెస్ లో చెప్పేసి అక్యూస్డ్ కి ఇంకా రూట్ ఇంకా ఎస్కేప్ అవడానికి పోలీస్ నెట్ నుంచి బయటపడటానికి అవకాశం ఇవ్వకుండా ఉండాలని ఆ ఉద్దేశంతోనే ప్రెస్ ముందు అదంతా కూడా ఇప్పుడు చెప్పడం లేదు బట్ టీమ్ ఇస్ ఆన్ ద జాబ్ అండ్ వీ హిటెక్టెడ్ దిస్ ఎంటైర్ కేస్

లాంగ్ విత్ రెజిస్టిక్యుమెంట్స్ తీసుకు వస్తే కలెక్టర్ గారికి ఇప్పుడు చెప్పేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వి వాంట్ హ్యావ్ రెగ్యులర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక మంచి వ్యక్తి సో దాట్ వచ్చే ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎందుకంటే స్పందన ఇలా వచ్చే డిస్ప్యూట్స్ అన్ని అనలైజ్ చేస్తే కూడా వీళ్ళ ఈ ఇటువంటి డిస్ప్యూట్స్ సంఖ్య ఎస్ ఎక్కువనే ఉంది సో అదంతా కూడా తీసేసి పరిశీలించి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా గట్టిగా ఇప్పుడు తీసేసుకుంటాము వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ వేర్ మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ హ్యాస్ లైఫ్ లైక్ దిస్ బట్ వీ విల్ ఆల్సో ఎన్హాన్స్ అవర్ ఇంటెలిజెన్స్ మా దగ్గర ఉన్న స్పెషల్ బ్రాంచ్ ఇంటెలిజెన్స్ మషీనరీ అన్ని కూడా యాక్టివేట్ చేసేసి వాళ్ళు కూడా వీక్లీ ఇటువంటి పెద్ద పెద్ద డిస్ప్యూట్స్ ఏమైనా ఉన్నాయా లేదని చెప్పి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి తర్వాత మా తరఫు నుంచి కూడా విల్ ఎక్స్చేంజ్ ద ఇంటెలిజెన్స్ సో దట్ వి కెన్ టేక్